సూటిగను బోధనామది నాటినదిక చాలు చాలునని నీకై నీ నోట నీవు బల్కుదాకను చాటువలను చెప్పుచుందు సరేనా నా మాట, రాగోరుచు మరి నే నీ మాట. నుటికొక్కటే సేలు మాటనే తెలియుము, మాటి మాటికి వట్టి పాటాలేమిటికింక సరేనా నా మాట, రాగోరుచు మరి నే నీ మాట.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ఉపదేశ కేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో గురు శిష్య అన్యోన్య దర్శన ప్రకరణంలో మనం ఈరోజు ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పెద్దలైనటువంటి గురు పరంపర ద్వారా మీ యొక్క ఘనతను విని మీ దరి చేరాను అని, మీరు మీ దరి చేరినటువంటి వారికి సరైనటువంటి బోధను తెలియజేసి అందుకు తగిన సూక్తులు యుక్తులతో ఉన్నది ఉన్నట్లుగా ఎరిగిస్తారనేటువంటి విధానాన్ని తెలుసుకుని వచ్చానని, ఇంకా మీరు ఎంత మొద్దువారైనప్పటికీ అనేక విషయములకు బద్దులైనటువంటి వారైనప్పటికీ కూడా వారి యొక్క ఆ మొద్దుతనాన్ని కానీ బద్ధత్వాన్ని కానీ లేక చేసేటువంటి వారని, నేను అలా బుద్ధిహీనుడని నన్ను కూడా సరిచేయమని గురుదేవునితో శిష్యుడు ప్రార్థించిన వెంటనే గురువుగారు, నాయనా శిష్యా, సూటిగను బోధనామది నాటినదిక చాలు చాలునని నీకై నీ నోట నీవు బల్కుదాకను సాటు వలను చెప్పుచుందు సరేనా నా మాట, రాగోరుచు మరి నే నీ మాట. శిష్యా, నీకొక విషయాన్ని నీవు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని నీవే చెప్పావు. ఏ రీతి వినమంటే ఆ రీతి వినియదా అని. అందుకే తెలియజేస్తున్నాను నాయన. ఎలా అంటే సూటిగను బోధ నామది నాటినదిక చాలు అని అనేంత వరకు తెలియజేస్తాను. సూటిగను అంటే ఏంటి?
లక్ష్యాన్ని సక్రమముగా భేదించేటట్లు, ఆ గమ్యాన్ని చేరేటట్లు. ఇంకా చెప్పాలంటే మత్స్య యంత్రాన్ని అర్జునుడు భేదించినట్లు, ఉండబడేటువంటి వృక్షంలో దాని మీద కూర్చుని ఉన్న పక్షి నేత్రమున నేత్రముకు పాండవ మధ్యముడు బాణమును సంధించినట్లు, మిగిలినటువంటి వారికి ఆ వృక్షం, దాని శాఖలు లేక దాని చిగుళ్ళు, ఇంకా దానిలో ఉన్న ఫలాలు, పక్షి, దాని ఈకలు, దాని తోక, దాని రెక్కలు ఇలా కనిపించకుండా ఏదైతే లక్ష్యం ఉన్నదో దానిని సంధించినట్లుగా సూటిగా. అలా సూటి అయితేనే కుదురుతుంది ఈ బోధ. ఇది సూటి అయినటువంటి మార్గం. అలా సూటిగను బోధ నామది నాటినది. అది ఎక్కడ నాటాలి? శిష్యుని యొక్క హృదయం మీద, ఆ హృదయ పలకము మీద ఆ విధంగా అద్దుకోవాలి, ఆ విధంగా హత్తుకుపోవాలి. అలా నాటినదయ్యా నాకు చాలు అని, చాలునని నీకై ఆ నేను తెలియజేసినటువంటిది శిష్య నీకు సరిపోయింది కదా, ఇక నీవు వెళ్ళి రావచ్చు అని నేను అనటం కాదు, నీవనాలి. గురుదేవా, నా సంశయములు సంపూర్ణముగా అమూలమైనవి అని నీ నోట నీవనాలి. నీకై నీ నోట నీవు పలుకుదాకను. నీకు తెలియజేశాను నాయన, సాంఖ్యము చెప్పాను, తారకము చెప్పాను, అమనస్క విచారణ చేశాను, అదేవిధంగా మహావాక్యాల విచారణ చేసి వాటిని నిరసన చేశాను. పరిపూర్ణ బోధలో ఉన్న మంత్రద్వయాల్ని తెలియజేసి మూడవ మంత్రం ద్వారా సారూప్యము చెందించాను అని నేను చెప్పటం కాదు శిష్య. నీవు పరిపూర్ణ స్థితిని పొందావా లేదా అనేటువంటి విషయం నీ నోట నీవు పలకాలి. అలా నీవు పలికేంత వరకు సాటు వలను చెప్పుచుందు. అప్పటి వరకు నీకేం చెప్తుంటాను, ఈ బోధకు సంబంధించినటువంటి చాటువులు ఏవైతే ఉన్నావో ఆ సాటువుల్నే చెప్తూ ఉంటాను. ఈ బోధలో ఉన్న మర్మములు ఏవైతే ఉంటావో ఉన్నవో వాటిని సాటువుల ద్వారా నీకు తెలియజేస్తూ ఉంటాను. పెద్దలు ఏ విధంగా అయితే తెలియజేశారో ప్రామాణిక గ్రంథముల ద్వారా మహనీయులు తెలియజేసినటువంటి ఆ అమృత వాక్యములు ఏవైతే ఉన్నావో వాటిని తెలియజేస్తూ ఉంటాను. సరేనా? అలా చెప్పుచుందు సరేనా? నా మాట రాగోరుచు మరి నే నీ మాట. నేను ఏం రాగోరుచున్నాను? నా మాట రాగోరుచున్నాను.
నా మాట ఏ మాట? సద్గురు మాట. అది ఎక్కడ రాగోరుతున్నాను? మరినే నీ మాటగా రాగోరుతున్నాను శిష్య. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో, ఎరుకరహితమైనటువంటి బోధ ఏదైతే ఉన్నదో, నేను అన్నట్లుగా నేను ఎలా అన్నానో, నేను ఎలా పొందానో తద్విధానంగానే ఈ మాట నీ మాటగా రాగోరుచూ ఉన్నాను నాయన. నేను రాగోరుచు మరి నే నీ మాట, నీ మాటగా రావాలి ఈ మాట. అప్పుడైతేనే నీకు నాటినది అనేటువంటి భావన నాకు వస్తుంది. లేకపోతే నీవు నేను చెప్పేటివి వింటూనే ఉంటావు ఎంతకాలమైనా సరే, కానీ ప్రయోజనం అది నీకు నాటినదా లేదా అనేటువంటి విషయం నీకై నీవు తెలియచేయాలి. ఆ తెలియజేసినటువంటి దానికి నేను సరిపడాలి. అలా కుదరాలి గురు శిష్యులకు. అది అన్యోన్యత. తదుపరి శిష్య, నూటికొక్కటే సేలు మాట అని తెలియము, మాటి మాటికి వట్టి పాఠాలేమిటికింకా. నా మాట ఎలాంటి మాటో తెలుసా? నేను నీ నుంచి కోరేటువంటి నీ మాట కూడా ఎలాంటిదో చెప్తున్నాను శిష్య. ఈ మాట ఎలాంటిదంటే నూటికొక్కటే సేలు. ఇది నూరు మాటలు అన్నీ కూడా నా మాటలే. నూరు మాటలు, కోటి మాటలైనా నా మాటలే. కానీ చెల్లేటువంటి మాట, మిగిలినటువంటి ఆ నూరు మాటలు లేకపోయేటువంటి మాట, అలాంటిది నా గురుని మాట. నోటికొక్కటే సేలు మాట అని తెలియము, మాటి మాటికి వట్టి పాఠాలేమిటికింకా. ఇక ఈ పాటలు ఏవైతే ఉన్నావో, పాటలు అంటే మనము ఆలపించే కీర్తనలు అనే కాదు. కృష్ణ ప్రభువుల కాలంలో ఈ వేలము నిర్వహణలో అనేటువంటి వాటిని కూడా పాట అనే అంటారు. అంటే ఒకటవసారి, రెండవసారి, ఇవి వీటిని కూడా పాట అనే అంటారు. ఇవి ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పాటలు విని ఉన్నావు. ఆ పాటలన్నీ నేనుండే పాటలే, నేను నిలిచే పాటలే అవి. కానీ అలాంటి పాటలు ఇంక అవసరం లేదు. ఇక నీవు ఏ పాట పాడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకని ఈ పాటలకన్నిటికీ మీరినటువంటిది అన్నీ పాటలు కానీ అన్ని మాటలు కానీ నా మాటతో సేలు, నా మాటతో అవి చెల్లిపోతాయి. అంటే నా మాట క్రింది మాటలే అవి.
ఇంకా సరేనా? సరేనా శిష్యా? ఏంటి సరే? నా మాట సరేనా? రాగోరుచు మరి నే నీ మాట. నేను ఏం రాగోరుచున్నాను, నేను ఏమి వినదలుచుకున్నాను, నేను నీ ద్వారా ఏం పొందదలుచుకున్నాను అడుగుతున్నాడు గురుదేవులు. ఏమడుగుతున్నాడు? నీ మాట శిష్య, నీ మాట నా మాటగా రావాలి, అంటే గురు మాటగా రావాలి. అప్పుడు శిష్యుని మాట గురుని మాట రెండూ ఏకీకృతమవుతాయి. లేనట్లయితే అది గురు శిష్య న్యాయం అనిపించుకోదు. అలా తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. ఈ బోధ నీకు సూటిగా నాటినది, ఎక్కడా కూడా లక్ష్యాన్ని తప్పలేదు. దర్శించవలసిన గ్రహించవలసిన పరిపూర్ణమును సూటిగా, ఆ సూటిగా దానిని తెలిసినప్పుడు ఆ సూటిగా తెలిసినది ఏదైతే ఉన్నదో అది దానిలో లేదు. ఈ విషయం నీ నోటి గుండా నీవై నీవు చెప్పేంత వరకు నేను ఈ సాటువులు, పెద్దల యొక్క మాటలు ఏవైతే ఉన్నావో, పెద్దల యొక్క యుక్తులు ఏవైతే ఉన్నావో, పెద్దల యొక్క సూక్తులు ఏవైతే ఉన్నావో అవే తెలియజేస్తాను అంటూ ఉన్నారు మనకు కృష్ణ ఉపదేశ కేంద్రం వారు ఇరవై తొమ్మిదవ కందార్థం నుంచి. కావున అందరూ కూడా కందార్థ విచారాన్ని అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.